ఫేస్బుక్ ఇండియా మాజీ మేనేజింగ్ డైరెక్టర్ కీర్తిగారెడ్డి మధ్యతరగతి కుటుంబంలో పుట్టారు. ఆమె తల్లిదండ్రులకు అప్పటికే ఇద్దరు కూతుళ్ళు. మళ్ళీ ఆడపిల్లే పుట్టేసరికి తాతయ్య, నానమ్మ మనవరాల్ని చూడడానికి కూడా వెళ్ళలేదు. పెద్దయ్యాక ఆ విషయం తెలిసి కీర్తిగ మనసు కలుక్కుమంది. అత్యంత శక్తిమంతులైన యాభై మంది మహిళల జాబితాలో చోటు దక్కినప్పుడు కీర్తిగను అభినందించడానికి దిగ్గజాలు సైతం వరుసలు కట్టారు. ఆ క్యూలో చివరి నుంచి రెండో వ్యక్తి కీర్తిగ తాతయ్య. ఆయన రాకను గమనించి పరుగు పరుగున వెళ్లారు కీర్తిగారెడ్డి. నా మనవరాలు, నా మనవరాలు అంటూ గుండెలకు హత్తుకున్నారాయన. ఆ ఆనంద బాష్పాలు మనసులో ఏ మూలనో ఆడపిల్లల పట్ల ఉన్న వివక్షను శుభ్రంగా కడిగేసి ఉంటాయి. కొన్నిసార్లు కాలమే అన్ని ప్రశ్నలకు జవాబు చెబుతుంది. ప్రేమించేవాళ్ళు ప్రేమించని, ద్వేషించేవాళ్ళు ద్వేషించని. ఎవరికోసమో నీ దారి మార్చుకోవద్దు. నమ్మిన విలువలను వదులుకోవద్దు. అంతిమంగా నువ్వే గెలుస్తావు, అంతెత్తున నిలుస్తావు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.